హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా రాజమహేంద్రవరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి ఆధ్వర్యంలో ప్రతిష్టాకరమైన చిత్రకళా మహోత్సవం అమరావతి చిత్రకళా వేది పేరిట జరిగింది. దీనికి మరి రాష్ట్ర స్థాయి నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది కళాకారులు తమ యొక్క కళాకృతులను తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శించారు. ఈ ప్రదర్శన ఒక్క రోజులోనే ముగిసింది. కానీ రాజమండ్రి వాసులు ఇంకో 2 రోజులు ఉంటే బాగుంటుంది అనుకున్నారు. పూర్తి వివరాలు చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, అమరావతి చిత్రకళా వీధి ఆంధ్రాస్ మోస్ట్ వైబ్రెంట్ ఆర్ట్ ఫెస్టివల్ని 2025 ఏప్రిల్ 4వ తారీఖున రాజమహేంద్రవరంలో నిర్వహించబడింది. ఇదిగో ప్రస్తుతం ఇది హైటెక్ బస్ స్టాండ్ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఈ ఏరియాలో పెద్ద హోర్డింగ్ అయితే డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామరాజు గారు పేరిట ఒక హోర్డింగ్ అయితే ఉంది. అలాగే దాని ప్రక్కనే మరి కందుల దుర్గేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు గారు అనే హోర్డింగ్ అయితే ఉంది. ఇక్కడి నుంచి మనం వై జంక్షన్ మీదుగా సెంట్రల్ జైల్ రోడ్డుకి వెళ్తున్నాం అనమాట. ఇదిగో ఇది గ్రాండ్ ట్రంక్ రోడ్. దీనికే మరి సెంట్రల్ జైల్ రోడ్ అని, ఆర్టీఓ ఆఫీస్ రోడ్ అని, గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ అని అంటారు. ఇదిగో మరి దగ్గరలో ఈ సెంట్రల్ జైల్ రోడ్డు దగ్గరలో పెద్ద పెద్ద హోర్డింగ్స్ మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కందుల దుర్గేష్ గారు, ముఖ్య అతిథులు అందరూ కూడా హోర్డింగ్స్ అయితే మనకి ఇక్కడ కనపడుతున్నాయి కదా. ఇది ఆర్ట్స్ కాలేజీకి దగ్గర నుంచి మొదలయ్యింది. మరి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ చిత్రకళా వీధి అనేటువంటి ప్రదర్శన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నిర్వహించబడుతుంది. చాలా ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి ఆధ్వర్యంలో ప్రతిష్టాకరమైన చిత్రకళ మహోత్సవం ఇది. ఇదిగో అమరావతి చిత్రకళ వీధి హోర్డింగ్ చూసారు, అక్కడికి వచ్చేసాం మనం. మరి స్కూల్ పిల్లలు అందరూ కూడా చాలా స్కూల్స్ నుంచి పిల్లలు కూడా వచ్చారు ఈ చిత్రకళ ప్రదర్శన చూడటానికి. మీరు మరి ఈ ప్రదర్శన చూడలేదు కాబట్టి నేను ప్రతి అణువణువున కూడా ప్రత్యేకంగా మరి పరిశోధించి వారి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుని మీకోసం మరి ఎడిటింగ్ అది చేసి మరి మీకు ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో పొందుపరిచాను. ఎక్కడొక్కడ మీరు స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఎంచేదంటే ఈ ప్రదర్శన చూసి చాలామంది అయ్యో ఒక్కరోజే ఉందా అని బాధపడ్డారు. అమరావతి చిత్రకళా వీధి అనే పేరిట రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనకి రాజమహేంద్రవరం పుర ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా తమ పిల్లలతోటి వచ్చి హాజరయ్యారు. అందరూ కూడా పెద్దల కోసం ఎదురు చూస్తున్నారు. రాజకీయ ప్రముఖులకు, పుర ప్రముఖులకు, పెద్దలకు స్వాగతం చెప్పడానికి మరి నా స్కూల్ నుంచి పిల్లల్ని చక్కగా ముస్తాబు చేసి తీసుకొచ్చారు. అలాగే మరి భారీ ఎత్తున మరి బాజా మేళాలు, ఇదిగో సన్నాయి మేళాలు కూడా ఏర్పాటు చేయబడడం జరిగింది. వీరందరూ కూడా మరి అతిథుల కోసం, విశిష్ట అతిథుల కోసం ఎదురు చూస్తున్నారు. కందుల దుర్గేష్ గారు వచ్చేసారు. ఇంకా రఘురామరాజు గారు రావాలి, వారి కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. అదిగో విశిష్ట అతిథులు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామరాజు గారు వచ్చేసారు. అలాగే మరి రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, అలాగే కార్యక్రమ నిర్వాహకురాలు మరి పొడపాటి తేజస్విని గారు, వారు కూడా వచ్చేసారు. ఇదిగో కందుల దుర్గేష్ గారు, ప్రక్కనే గుమ్మడి గోపాలకృష్ణ గారు, నాటక కళా పరిషత్ చైర్మన్ గారు అయిన మరి అలాగే సర్పా దుర్గాప్రసాద్ గారు, ఇంకా చాలామంది ప్రముఖులు అందరూ కూడా మరి వేదిక దగ్గరికి చేరుకున్నారు. ఇప్పుడు వీరందరినీ కూడా మరి ఇదిగో బాజా మేళాలు సిద్ధంగా ఉన్నారు. అటు ఆదివాసీ యొక్క డ్యాన్సులు ఉన్నాయి, స్కూల్ పిల్లలు బ్యాండ్ మేళం సిద్ధంగా ఉంది. వీరందరినీ కూడా తోడుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు.
నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, సూర్య శిల్పకళ కాటూరి ఆర్ట్ గ్యాలరీ, మీ పేరండి?
అవును, నా పేరు కాటు వెంకటేశ్వరరావు అండి.
ఏ ఊరండి మీది?
తెనాలండి.
తెనాలి.
తెనాలి.
చాలా బాగున్నాయండి మీ పెయింటింగ్స్ అన్ని, చాలా బాగున్నాయి. I mean paintings అది వీటిని ఏమంటారండి?
ఈ స్కల్చర్స్ అంటారు, శిల్పాలు, విగ్రహాలు, స్కల్చర్.
స్కల్ప్చర్. ఇది మెటీరియల్ ఏ మెటీరియల్తో చేశారండి ఇవి?
అన్ని కొన్ని ఫైబర్ మెటీరియల్ కొన్ని ఉన్నాయండి.
ఓకే,
తర్వాత స్టెయిన్లెస్ స్టీల్ కొన్ని ఉన్నాయి.
Stainless steel.
Iron scrap waste మెటీరియల్తో చేసినవి కొన్ని ఉన్నాయండి.
ఓకే, అక్కడ ఈ స్టాల్ స్టార్టింగ్ లో చూశాను ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని, అది దేనితో చేశారండి?
అది కూడా మనం చేసి ఐరన్ స్క్రాప్ అండి, వేస్ట్ మెటీరియల్.
అది ఐరన్ స్క్రాప్. చాలా ఎక్సలెంట్ గా ఉంది. అంటే వేస్ట్ మెటీరియల్ దాన్ని పాలిష్ చేసి పెయింటింగ్ చేస్తారా మీరు?
అవునండి, వేస్ట్ మెటీరియల్ తీసుకొచ్చి ఆ బొమ్మకి ఆకారంగా తయారు చేసి, మనం ఏ బొమ్మ తయారు చేయాలన్నా ఆ బొమ్మలాగా వెల్డింగ్ చేసి దాన్ని
సపోజ్ ఇది సింహం ఉందండి, ఇప్పుడు కాస్ట్ ఎంత అండి అది?
6 lakh చెప్తున్నామండి.
6 lakhs.
6 lakh.
Okay, చాలా బాగున్నాయండి material.
Okay, thank you అండి.
Good, thank you అండి. Katuri art gallery వారి కొన్ని మాస్టర్ పీసెస్. అమ్మవారి విగ్రహం బెంగళూరులో ఒక ఆశ్రమంలో స్థాపించబడింది. అది ఐరన్ స్క్రాప్ తోటి తయారు చేసిన బుద్ధుడు 12 ఫీట్ హైట్ ఇది. అలాగే మరి Mahatma Gandhi welded iron nuts తోటి 10 ఫీట్ హైట్ తోటి తయారు చేశారు. అలాగే వీరు మరి ఫైబర్ స్కల్ప్చర్స్ కూడా తయారు చేస్తారు వీరు. ఇంకా బ్రాంజ్ తోటి కూడా చేస్తారు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు, మహాత్మా గాంధీ, జ్యోతిరావు బాపులే, ఏపీజే అబ్దుల్ కలాం, ఇలాగే ఎన్టీ రామారావు గారు 12 ఫీట్ హైట్ ఐరన్ స్క్రాప్ తోటి చేశారు. ఇది నరేంద్ర మోడీ గారు 12 ఫీట్ హైట్ తోటి వెల్డెడ్ స్క్రాప్ అది. అలాగే ఈ ఆటో ట్రాక్టర్లు లైఫ్ సైజ్ తోటి స్క్రాప్ తోటి తయారు చేశారు. అలాగే ఇది స్టెయిన్లెస్ స్టీల్ వాషర్స్ తోటి పికాక్ 7 అడుగులు ఎత్తు. నమస్తే అండి, మీ పేరండి?
సార్ నమస్తే సార్. నా పేరు అంజీ ఆకొండి అండి.
అంజీ ఆవకొండి. ఎవరండి?
అమలాపురం నుంచి వచ్చానండి. అమలాపురం దగ్గర కాట్రేని కోన.
Very good. కాట్రైన్ కోన. బాగున్నాయండి పెయింటింగ్స్, బాగున్నాయండి. మీరు ఈ వృత్తిలో ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు?
దాదాపు 25 years అండి.
25 years.
25 years. అంటే నేను అంటే బ్రహ్మాండంగా ఉందండి.
మీకు ఈ వృత్తిలో హ్యాపీగా ఉందా? అంటే బాగా సేల్స్ అవుతున్నాయి అవి
మనకి సేల్స్ అనేది ఇప్పుడు ఆర్టిస్ట్ అనేవాడు ఎప్పుడు కూడా సేల్స్ గురించి కాకుండా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట అండి.
మన? Okay, right
మనం ఏదో ఒక బొమ్మ వేసుకుని అందరూ రమించడం తప్ప ఏదో మనం అంత ఈ సేల్ అనేది అంటే కమర్షియల్గా చేసుకునే వాళ్ళకి పర్వాలేదు, కానీ నాకైతే మాత్రం ఆత్మసంతృప్తి అండి అంతే.
right right, very good, very good. చాలా కరెక్ట్ అండి మీరు అన్నది. ఇప్పుడు మీరు ఈ పెయింటింగ్స్ ఏ కలర్ తోటి వేశారు?
అక్రిలిక్ అండ్ క్యాన్వాస్ అండి. అక్రిలిక్ కలర్స్, వాటర్ కలర్, మామూలు ఆయిల్ కలర్స్ చేసామండి.
ఓకే, ఈ వెస్పా ఇది ఎంతండి దీని కాస్ట్? ఇది Very good.
20,000 అండి.
ఇక్కడ హనుమ ఎక్కువ కనపడుతున్నారు, ఏంటి సంగతి?
అంటే బేసిక్గా ఆంజనేయ స్వామి భక్తులు, రామ భక్తులు, ప్రతి దాంట్లోనూ కూడా సర్వం రామమయం అనే తాపత్రయంతో ఉంటుంది.
వెరీ గుడ్, very good.
బాగుందండి, చాలా సంతోషం. ఆల్ the best అండి.
Thank you sir, thank you very much.
తాత మనవడు కూడా చాలా బాగున్నారు వెనకాల.
Thank you sir.
Kalaratna Acharya Raj Kumar Wadiyar fine arts, BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట. గతంలో ఇది తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది, మనందరికీ తెలిసిందే. ఈ వడయార్ గారు చాలా చక్కని శిల్పకళాకారులు. ఈయనకి మన జిల్లాలను కాకుండా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా మరి చక్కని పేరుంది. ఎంచేతంటే ఆయన చెక్కిన శిల్పాలు అంత చక్కగా ఉంటాయి. చూడండి, లెఫ్ట్ సైడ్ని ఎన్టీ రామారావు గారు మరి శ్రీకృష్ణ పాండవ చిత్రంలో శ్రీకృష్ణ పాత్రలు అనమాట. సేమ్ ఇటువంటిదే రాజమండ్రిలోని పుష్కర్ ఘాట్ దగ్గర కూడా ఉంటుంది. మరి అటల్ బిహారీ వాజ్పేయి గారిని చూసాం. ప్రతి ఒక్క వెనకాల ఇదిగో ఇక్కడ రైట్ సైడ్ని లంకల కోడేరులో ఉన్నటువంటి డొక్కా సీతమ్మ, ఆవిడ అన్నపూర్ణమ్మగా పేరు ప్రఖ్యాతి అనమాట. ఆకలితో ఉన్నారని ఎవరైనా వెళ్తే ఆవిడ ఇంటికి ఆవిడ బ్రతికున్న కాలంలో ఎంతోమందికి వండి వడ్డించిందట. మరి నన్నయ్య భట్టారకుడు ఎదురుగా ఇక్కడ ఈయన మహాభారతాన్ని ఆంధ్రీకరించినటువంటి కవి, ఆయన యొక్క అచ్చం అదిగో వెనకాల అంబేద్కర్ గారు. ఇక్కడ రైట్ సైడ్ని కందుకూరి వీరేశలింగం గారు, ఈయన ప్రముఖ సంఘ సంస్కర్త. ప్రక్కనే తెలుగు తల్లి విగ్రహం, వెనకాల బాపు రమణ్ గారు, అబ్దుల్ కలాం గారు, ఇదిగో ఈయన బాపు గారు, వెనకాల రామోజీరావు గారు. వీరందరూ కూడా మరి చక్కని సజీవ శిల్పాలుగా ఉన్నాయి కదా. ఈయన హరి తాడోజు గారు, రాజమహేంద్రవరం వాస్తవ్యులు. ఈయన కుంచె నుంచి చక్కని పెయింటింగ్స్ జాలువారుతున్నాయి. మరి అటు భగవంతుని యొక్క చిత్రాలు అయితేనేంటి, ఇదిగో ఇది కేదార్నాథ్, ఇది దిగువ చూడండి నరేంద్ర మోడీ గారి ఈ బండి ఎంత బాగుందో చూడండి, ఎన్నో వేశారు ఈయన. సార్ నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే. సుబ్రహ్మణ్య సభ మంచం, కాకినాడ.
ఎక్కడి నుంచి వస్తున్నారండి? కాకినాడ. మీ ఈ ఫీల్డ్ ఎన్నాళ్ళ నుంచి మీరు ఉన్నారు?
నేను చిన్నప్పటి నుంచి చేస్తుంటాను.
చిన్నప్పటి నుంచి. అంటే మీరు హాబీ.
Hobby, this is hobby ఉంది.
యాక్చువల్గా మీరు ఏదైనా ఎంప్లాయా?
నేను ఆంధ్ర బ్యాంక్లో రిటైర్ అయ్యాను.
ఎందులోనండి?
ఆంధ్ర బ్యాంక్.
ఓకే సార్, ఈ పెయింటింగ్స్ ఏ కలర్స్ తోటి వేశారు? ఇది
ఇది వాటర్ కలర్స్ అండి. ఇవి
వాటర్ కలర్స్. ఓకే, ఇది గిరిజనులు అంటారా? ఇది
గిరిజనులు కాదు, ఇది ఒక folk art. ఇది folk art, folk art.
Folk arts. Okay, ఈ దిగువనున్న ఇదండి, ఇది మన పూర్వకాల సాంప్రదాయం ఇది.
ఇది కూడా మన సాంప్రదాయం అండి, సాంప్రదాయం.
ఇలాగా రోళ్ళతోటి దంచేవారు. ఓకే ఓకే,
యాక్చువల్గా ఈ స్టైల్ ఆఫ్ ఆర్ట్ వచ్చి బెంగాల్ స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ అంటారు.
ఏదండి?
బెంగాల్ స్కూల్ ఆఫ్ ఆర్ట్ అని వాష్ టెక్నిక్ ఎక్కువ చేస్తారన్నమాట.
ఓకే ఓకే ఓకే,
ఇది ఇప్పుడు ప్రస్తుతానికి చాలా మంది తగ్గిపోయారు వేసే ఆర్టిస్టులు, ఈ స్టైల్ వేసేవాళ్ళు.
అవునండి అవునండి, కరెక్ట్ అండి.
ఇప్పుడు అందరూ చూస్తారని పెట్టాను అంతే. బిఎఫ్ వాళ్ళు వచ్చి అడిగారు, బిఎఫ్ చదువుకుంటుంటారు కదా, ఇందాక వచ్చిన కూడా బిఎఫ్ఏ. అలాగే ఇంతకుముందు ఒక గ్రూప్ వచ్చింది, మీకు చెప్తారులే కంగారు పడకండి అన్న.
బాగుంది సార్, చాలా సంతోషం అండి. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు అమీర్ జాను, నేను నెల్లూరు నుంచి వచ్చాను.
ఓకే
మేము ఈ చిత్రకళా వీధిలో పాల్గొన్నాము.
ఓకే ఓకే
దీంట్లో ఎన్టీఆర్ మీద కొన్ని యాక్రిలిక్ పెయింట్స్.
మీరు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ హోల్డర్ అని చెప్పేసి అని చూస్తున్నాను.
అవును, నేను Guinness record largest spice painting అని పసుపు కారంతో అతిపెద్ద చిత్రాన్ని వేయాలి. అది అమెరికా వాళ్ళ రికార్డు ఉన్నది, దాన్ని నేను బ్రేక్ చేశాను.
ఓకే,
అది 2022లో నాకు గిన్నిస్ రికార్డులో అవకాశం వచ్చింది.
వెరీ గుడ్.
నేను ఈ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఈ చిత్రకళా వీధిలో నా పెయింటింగ్స్ కూడా ప్రదర్శించాను. కొన్ని ల్యాండ్స్కేప్స్, కొన్ని వచ్చి ఎన్టీఆర్ మీద పెయింటింగ్స్, ఒక అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ కూడా ఒకటి వేస్తున్నాము.
ఓకే, బాగుంది. ఎన్టీఆర్ గారు అచ్చం సజీవంగా ఉన్నారు ఆయన.
Thank you sir.
మీరు ఎన్టీఆర్ అభిమానా మీరు?
అవును సార్,
వెరీ గుడ్, బాగుందండి, చాలా బాగుంది. All the best sir.
thank you.
Sir నమస్తే అండి.
నమస్కారం.
సార్ మీ పేరు?
నా పేరు డాక్టర్ రవి పరస.
వెనకాల చూశాను, చాలా సంతోషం.
So thank you very much.
నేను ఫేస్బుక్లో మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటాను.
Thank you అండి, ధన్యుణ్ణి.
నఖచిత్ర కళాకారులు ఇప్పుడు డైరెక్ట్గా కలుసుకోవడం చాలా సంతోషం అండి.
Thank you సార్.
మీది ఎవరు సార్?
నాది పుట్టిన ఊరైతే కొవ్వూరు దగ్గర చిడిపనే గ్రామం, బట్ ఉండేది వచ్చేసేసి మన రాజమండ్రిలో.
ఓకే, Very good. మీకు ఈ నఖచిత్రకళ ఎలాగ అలవాటు పడింది?
చిన్నప్పటి నుంచి బేసికల్గా నేను ఆర్టిస్ట్ అండి.
Okay,
So colour art, brush art, paint art, pencil art, pen తోటి బాల్ పెన్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత అందరిలాగా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా చేయాలన్న తపనతోటి ఒక 6 months India అంతా తిరిగాను నేను.
ఓకే,
సో లేటర్ ఆన్ ఒక చిన్న బొమ్మ కనపడింది ఒకళ్ళ ఇంటికి వెళ్తే, అది గోరుతోటి పంచముఖ హనుమ కనపడింది. సో అప్పటి నుంచి నేను గోల్డ్ పెంచుకుని ఇలాగా వేసిన గణపతి వేయకుండా ఇప్పటి వరకు 3,950 రూపాయల్లో గణపతిని చిత్రీకరించడం జరిగింది.
very good.
ఇప్పటికీ నాకు 325 అవార్డు వచ్చిందండి.
Okay,
మొన్న కూడా కళారత్న రాష్ట్రంలో హైయెస్ట్ అవార్డు వచ్చింది.
చంద్రబాబు గారి చేతి మీదుగా ఉగాది పురస్కారం తీసుకున్నారు కదా?
చంద్రబాబు నాయుడు చేతుల ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వచ్చిందండి.
అవునండి,
17 బిరుదులండి. సో 3 స్వర్ణ కంకణాలు.
వెరీ గుడ్.
ఇవన్నీ కూడా మీలాంటి కళాభిమానులు, కళా పోషకులు ఈ కళను బతికిస్తున్నారు కాబట్టి మేమందరం దీంతో కలిసి ఉన్నాం.
సార్ ఒక్కసారి మీరు ఇంత అద్భుతమైనటువంటి కళారూపాన్ని రూపొందించిన గోరు చూపించండి సార్.
అయ్యో,
ఆ రెండు గోళ్ళు ఉపయోగిస్తారండి?
ఈ రెండు గోళ్ళు వాడతానండి.
ఆ రెండు గోళ్ళు.
ఈ గోరుతోటి డిజైన్ గీస్తాను అనమాట.
ఓకే, చాలా అదృష్టం చేసుకున్నామండి, వాటిని చూసే అదృష్టం.
ఈ గోరుతోటి
గుడ్ గుడ్, చాలా హ్యాపీ అండి.
చాలా సంతోషం అండి.
నమస్తే అండి.
Thank you.
Sir నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
మోకా విజయ్ కుమార్, విశాఖపట్నం నుంచి.
మీరు ఇక్కడ ఈ ఆర్ట్లో ఏమి ప్రదర్శిస్తున్నారు?
యాక్చువల్గా నేను లాస్ట్ 3 years నుంచి నేను మోడీ గారిని ఇన్స్పైర్ అయ్యి మిల్లెట్స్ కోసం నేను ఆర్టిస్ట్గా ఏ విధంగా హెల్ప్ చేయాలని ఆలోచించి నేను ఈ విధంగా ఆర్ట్ ఫామ్ని మిల్లెట్స్తో బొమ్మలేసి అందరూ మిల్లెట్స్ని తినాలని నేను ప్రమోట్ చేస్తున్నాను మిల్లెట్స్ని.
ఓకే, మొత్తం అన్ని విగ్రహాలు కూడా మీరు మిల్లెట్స్ తోటే.
అవునండి, అన్ని పెయింటింగ్స్
రజనీకాంత్, ఇది రజనీకాంత్ గారు అనేది ఏంటి?
కాదు కాదండి, నేను ఇది
ఫార్మర్ తాలూకా లైఫ్ స్టైల్ ఎలా పండిస్తాడు, తర్వాత రైతు ఎలాగా తను పండించే దాంట్లో ఎలా ఆనందం పొందుతాడు ఫ్యామిలీతో.
ఫార్మర్. ఓకే okay, రైతు. ఓకే,
అట్లా నేను కొంచెం అలా కొంతమంది సెలబ్రిటీలు ఎందుకు తీసుకుంటున్నానంటే ఎక్కువ మంది సెలబ్రిటీలు ఫోకస్ అవుతారని.
ఇప్పుడు ఈ మిల్లెట్స్ ఏ ఏ మిల్లెట్స్ వాడారండి ఇందులో?
ఇందులోని వైట్గా కనిపించేవన్నీ అరికెలు, ఎల్లోగా అన్ని కొర్రలు, బ్రౌన్ కలర్లో ఉండేవన్నీ కూడా సాములు, రెడ్ కలర్లో ఉండేవి రాగులు, బ్లాక్ కలర్లో ఉండేవి నల్ల సాములు.
అరికెలు. ఓకే ఓకే, ఓకే
వీటిని బాడీ కలర్స్కి దగ్గరగా ఉండడం వల్ల నేను ఆర్టిస్ట్ కాబట్టి, నేను ఫ్రీలాన్స్ ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్, నేను విశాఖపట్నం నుంచి నేను ఇట్లా చేయడం జరిగింది.
ఓకే, నైస్, చాలా బాగున్నాయండి. ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు, అదే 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 మీ అయితే ఆర్ట్ కూడా చాలా చక్కగా చేశారు.
అంటే అందరూ మిల్లెట్స్ తిని హెల్తీగా ఉండాలని నా కాన్సెప్ట్ అనమాట. నేను ఇవే కాదండి, ప్రపంచంలో నేను ఒక్కనే ఉన్నాను తెలుగు అన్నాయి.
అబ్బో,
నాకు 5 వరల్డ్ రికార్డ్స్ కూడా ఉన్నాయి.
వండర్ఫుల్ సార్, నైస్ నైస్, చాలా సంతోషం అండి. First artist in the realm of millets. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. అమరావతి చిత్రకళా వీధి గురించి మరిన్ని వివరాలు మరి రెండో ఎపిసోడ్లో చూద్దాము. త్వరలోనే రెండో ఎపిసోడ్ని మీ ముందు తీసుకొస్తాను. ప్రస్తుతానికి bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.